మంచికి తోడుగా ఉంటారని ఆకాంక్షిస్తూ మీ అందరినీ కలిసే ప్రయత్నం ఈరోజు చేశాం. మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. మరి అంజిబాబు గారిని గెలిపించే విషయంలో మీ అందరూ కూడా మాకు సహకరించడం అంటే నేను అనేది మీరు మాకు వాస్తవ రూపాన్ని తీసుకెళ్ళమని అడుగుతున్నాను. మళ్ళీ నేను మీ ద్వారా ప్రజలకి తెలియజేయాల్సిందిగా మీరు బాధ్యత వహిస్తారని తెలియజేస్తూ, మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థి అంజిబాబు గారు మళ్ళీ ఉమ్మడి ప్రెస్ మీట్ కూడా తర్వాత ఒకటి పెడతాం. మీటింగ్ పెట్టి ఈరోజు కలవడం జరిగింది. అంతవరకు దయచేసి ఆశిస్తున్నాను. Thank you.
Media, electric media అందరితోటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మేము పిలవగానే వచ్చినందుకు చిన్నబాబు గారు వాళ్ళని ప్రజల్లోకి తీసుకెళ్ళేది, నిజాన్ని నిర్భయంగా తెలియజేసేది మీరే. మీరు ఏమాత్రము అశ్రద్ధ వహించక నిర్భయంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, వాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, ధర్మాన్ని పరిపాలించే విధంగా ఈ రాష్ట్రం ఉండే విధంగా మీరు సహకరించండి. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, కావాలి అన్యాయం నశించాలి అనే నినాదంతో మీరందరూ కూడా పనిచేయండి. సామాన్యుడికి కూడా ఈ శాఖ ద్వారా మీరిచ్చే సమాచారం ద్వారా అవేర్నెస్ వస్తుంది, తీసుకుంటారు. వారికి మనం ఎలా నడుచుకోవాలి అనే భావన కూడా వారికి కలుగుతుంది. అందరూ కూడా నిజాన్ని నిర్భయంగా రాయండి, చేయండి. అనుకునేది ఒక్కటే, నాకు గౌరవం, సహకారం మాకు కావాలని ఇప్పుడే బాబు గారు మాకుంటే మాకు అన్ని రకాలుగా ఉపయోగంగా ఉంటుంది, కలుగుతుందని. ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల అభ్యర్థిగా నేను పోటీ చేయుచున్నాను. నా పోటీ మీరు బలపరిచి మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళి నా విజయానికి కూడా మీ వార్తల ద్వారా సహకారాన్ని అందించాలని తెలియజేస్తున్నాను. అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గారు ఆయన ఒక్కడే వెళ్ళిపోతారు, కనీసం ఎవరిని కేకేయరు. ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియాని కానీ గతంలో మీరు నాకు చెప్పిన సంఘటనలు ఉన్నాయి. తెలియజేసి మీ అందరి సహకారంతో ముందుకు సాగటం జరుగుతుంది. నేను శాసనసభ్యుడిగా పోటీ చేయటానికి నన్ను కళ్యాణ్ గారు ఆహ్వానించి అవకాశం కల్పించారు. అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి కోరుకున్నారు. ఈ మేరకు నేను పోటీలో నిలబడటం జరిగింది. 10 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా పనిచేశాను. అప్పుడు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, లేదా కక్ష కారణ్యాలు చూపించలేదు. అతి సామాన్యుడు వచ్చిన పనిచేసి పంపించాను. ప్రాధాన్యత వహించి 9 నుంచి 14 వరకు అప్పుడు ప్రభుత్వంలో నేను అభివృద్ధి చేశాను. కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఆ స్థాయిలో అభివృద్ధి చేయలేకపోయాను. ఎదురుగా రాజశేఖర రెడ్డి గారు మరణించడం, ముఖ్యమంత్రులు మారటం చేశాను. దానికి ప్రధాన సమస్య అయిన రాయలూన్ డ్రైన్లో ఆ రాయలూన్ డ్రైన్ పక్కంటే వెళ్తుంటే ముక్కులు పగిలిపోయేవి. క్లోజర్ డ్రైన్ తీసుకొచ్చాను, ఈ వాల్ కట్టించాను. బ్రిడ్జి ఆగిపోతే నరసింహరాజు గారి టైంలో ఫౌండేషన్ వేసిన బ్రిడ్జిని ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కూడా పని అవ్వకపోతే శాసనసభ్యుడు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా సార్లు సెక్రటరీ చుట్టూ తిరిగి అది రీటెండర్ పిలిపించి పూర్తి చేయడం జరిగింది. ఫస్ట్ వైట్గా తయారైంది. దానివల్ల 3 జిల్లాలకు ఉపయోగం ఏర్పడింది. 14 నుంచి 2019 వరకు తెలుగుదేశంలో శాసనసభ్యుడిగా పనిచేశాను. నాయుడు గారి నాయకత్వంలో నిధులు తీసుకొచ్చి వీరవాసరం మండలాన్ని, భీమవరం మండలాన్ని, భీమవరం పట్టణాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. మున్సిపాలిటీని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. సిటీలో అన్ని సిమెంట్ రోడ్లు వచ్చినాయి. చేసినా కూడా అన్ని సిమెంట్ రోడ్లు వేయించాను. నా టైంలో 500 ఇళ్ళు పేదవారికి ఇచ్చాం. ఇళ్ళు మేము నిర్మించి పూర్తి చేసినా కూడా అవి ఇప్పటికీ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. రంగు అంతే. 24 గ్రామాలు 80% సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. 25 గ్రామాలు 80% సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. సిమెంట్ రోడ్లు వేసాం. పట్టణాన్ని సుందరీకరణ చేయాలి అనే ఆలోచనతోటి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. ఒకటి అమృత స్కీమ్ తీసుకొచ్చి కొత్త పైప్ లైన్ వేసి 3 కొత్త ఓహెచ్ఆర్లు నిర్మించడం జరిగింది. ఇప్పుడు ప్రారంభోత్సవం చేసేది మేము నిర్మించినవే. మన భీమవరానికి రోడ్డు అంటే ఒక ప్రమాదమైన రోడ్డు. అటు 4 లైన్ చేసి బీవీరాజు కాలేజీ వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరిగింది. నుంచి భీమవరానికి డబల్ రోడ్డు, నుంచి కాళీపట్నానికి డబల్ రోడ్డు, భీమవరం మత్స్యపూరి మీదుగా నర్సాపురానికి డబల్ రోడ్డు, భీమవరం రావడానికి డబల్ రోడ్డు, నవ్వు అండలూరు మీదుగా, వేండ్ర మీదుగా, గొల్లకోడేరు మీదుగా భీమవరానికి డబల్ రోడ్డు చేసి, అంటే నా ఆలోచన ఏంటంటే వచ్చేవారు ఎంతో అభివృద్ధి చెందుతుంది భీమవరం పట్టణం, అభివృద్ధి చెందుతుంది, ఒక ఆక్వా హబ్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారవుతుంది. రోడ్లన్నీ కూడా నిర్మించడం జరిగింది. కనీసం ఇప్పుడు ప్యాచ్ వర్క్ చేయలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు చెప్పుకుంటుంది మేము ఎంతో అభివృద్ధి చేస్తున్నాం, మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నామని చెప్పి బటన్ నొక్కితే మేము సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తుంది. కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసినవే. అప్పుల్లో కూరుకుపోయింది, అవినీతిలో నిండిపోయింది. ఇవన్నీ రక్షించవలసిన బాధ్యత ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని రక్షించాలని ఆలోచన చేసి ఒప్పుకుని 21 సీట్లుగా ఒప్పుకొని ఆయన ఉమ్మడి అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. పట్టిన పీడ వదిలిపోవాలని చెప్పి ఆయన ఆలోచన చేశారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, గారు నాయకత్వం వహిస్తారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాష్ట్రంలో రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. పోతే ఆగిపోయింది. కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర సర్కారు కావాలి. అభివృద్ధి చేయటం కోసం, ఈ రాష్ట్రాన్ని పట్టిన పీడ వదిలించడం కోసం మూడు పార్టీలు కలయికతో ప్రయాణం చేస్తున్నాయి. ఖాయం ఖాయం అని ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే అందులో తెలుగుదేశానికి 54,000 ఓట్లు వచ్చినాయి, నాకు నా పార్టీకి 64,000 ఓట్లు వచ్చినాయి, సిపికి 70,000 ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు కలిసినాయి మూడు పార్టీలు కలిస్తే 1,15,000-16,000 ఓట్లు ఉన్నాయి. అయినా ఇప్పుడు తెలుగుదేశం మీద ఆదరణ పెరిగింది, జనసేన మీద విపరీతమైన ఆదరణ వచ్చింది, సిపి మీద ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. పెట్టుకుని ఖచ్చితంగా మేము అధికారంలో రావటం ఖాయం. ఖాయం. నా విజయానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి నా విజయానికి తోడ్పడండి. నేను సభ్యుడిగా వచ్చిన తర్వాత భీమవరం నియోజకవర్గానికి చెప్పేది ఒకటే, ధర్మంగా అవినీతి అనేది లేకుండా, అక్రమాలు దౌర్జన్యాలు లేకుండా నిజాయితీతో పరిపాలిస్తాను. 8 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఆఫీస్ తెరిచి ఆఫీసులో ఉంటాను. అతి సామాన్యుడు, కులం మతం వర్గం ప్రాంతం లేకుండా అతి సామాన్యుడు వచ్చిన వారికి సేవలు అందిస్తాను, పరిష్కరిస్తాను. రాగల రోజుల్లో తయారు చేయడానికి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాను. హబ్గా కూడా తయారు చేస్తాను. భీమవరానికి ఆక్వా యూనివర్సిటీ తీసుకురావడం కూడా ప్రయత్నం చేస్తాను. కాదు, ఖచ్చితంగా తీసుకువస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే కూడా తెలియజేసేది ఏంటంటే, మనం ప్రాంతంలో సుమారుగా 150 మంది ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ కానీ మిత్రులందరికీ కూడా పూర్తి సహకారాన్ని అందిస్తాను. దీనిలో చాలామంది పేదవారు ఉన్నారు. ఆ పేదవారికి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాను. దానికి ఒక సమస్య సోదరుడు తెలియజేశారు. తెల్లకార్డు లేని వారికి ఇళ్ల స్థలం అర్హత లేదని చెప్తారు అంటున్నారు. సర్టిఫికేట్ ఉంటే చాలు, కార్డు లేకపోయినా కార్డు ఉన్నా కూడా మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అవసరమైతే నేను ప్రత్యేకంగా మీకు ఒక కాలనీ ఏర్పాటు చేసి జర్నలిస్ట్ కాలనీ అని పేరు పెట్టి ఆ కాలనీలో మీ అందరూ స్థిర నివాసం ఉండే విధంగా ఏర్పాటు చేయటం కూడా ఆలోచన చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. మరి మీ మిత్రుల సహకారంతో మా నాయకులు బీజేపీ, జనసేన, తెలుగుదేశం సహకారంతో మా విజయాన్ని సాధించడానికి మీరందరూ కూడా సహకరించాలని ముఖ్యంగా మిమ్మల్ని కోరుకునేది అంటే ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, నిజాలు నిర్భయంగా రాయండి, అక్రమాలు రాయకండి, అన్యాయాలు సపోర్ట్ చేయకండి. మీరు న్యాయంగా పరిపాలించే వారికి సహకరించాలని చెప్పి కోరుతూ మరి ఈరోజు మిత్రులు వచ్చి మీరు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.